ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు మన పురుషోత్తమ పట్టణంలో ఎంతో ఘనంగా మా అన్న బాలాజీ గారు అందరూ అందరూ స్టేజీ ప్రతి ఒక్కరు ఆశీర్వాదం కావాలి స్టేజీ మీద.
ఈరోజు ఒక పండుగ వాతావరణం. చాలా రోజుల తర్వాత ఎటువంటి అనుమానం లేదు, పురుషోత్తపట్నం ఎనభై శాతం ఓట్లు తెలుగుదేశానికి పడతాయనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం ఈరోజు ఏర్పడింది. ఆ విధంగా ఈరోజు పండుగ వాతావరణాన్ని సృష్టించి ఒక ఐక్యతలో ఉన్నారు నాయకులందరూ. ఎన్ని ఫోన్లు వచ్చినా ఎవరికి భయపడలేదు, వెనకడుగు వేయలేదు. అది పురుషోత్తపట్నం యొక్క గొప్పతనం. వేణుగోపాల స్వామి గుడికి చంద్రబాబు నాయుడు గారి హిస్టరీలోనే ఒక దేవాలయానికి కోటి రూపాయల పైన ఎక్కడా ఇవ్వలేదు. అటువంటిది పురుషోత్తపట్నానికి ప్రత్యేకంగా, పురుషోత్తపట్నం అంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం, గౌరవం ఉంది. కోటి ముప్పై లక్షలు ఇవ్వాలి అంటే ఈ గ్రామ నాయకులు కూడా పట్టుబట్టి ఒకటికి నాలుగు సార్లు చంద్రబాబు నాయుడు గారిని ఒత్తిడి చేసి కోటి ముప్పై లక్షలు తీసుకొచ్చాము. ఇంతవరకు రాష్ట్రంలో నాకు తెలిసిన కోటికి పైన ఇచ్చినటువంటిది వేళ్ల మీద లెక్కేసుకోవాలి. అటువంటిది పురుషోత్తపట్నం ఒకటి అని గర్వంగా తెలియజేస్తున్నాను. వేణుగోపాల స్వామి గుడికి కోటి ముప్పై లక్షలు సిజిఎఫ్ తీసుకురావటం జరిగింది. అదేవిధంగా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, ఒక కమ్యూనిటీ హాలు. పురుషోత్తపట్నం ఇంట్లోనైనా మట్టి అవుతేమో కానీ బయటకు వస్తే కాలికి మట్టి కాకుండా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేయటం జరిగింది. ఆ విధంగా మంచినీటికి ఎప్పుడూ ప్రాబ్లం లేకుండా ఎప్పటికప్పుడు మంచినీటి సమస్యను పరిష్కారం చేయటం జరిగింది. ఆ విధంగా పురుషోత్తపట్నానికి ఎప్పుడూ ఏ లోటు రాకుండా, కరెంటు సమస్య రాకుండా సబ్స్టేషన్ కూడా నిర్మాణం చేయటం జరిగింది. ఆ విధంగా బైపాస్ రోడ్డు కూడా కొంత డెవలప్ చేశాం, ఇంకా బాగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా పురుషోత్తపట్నానికి అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి. ఆ విధంగా.
ఈరోజు చాలా ఎక్కువ మంది ఉత్సాహంగా ముందుకు వచ్చి పార్టీలో చేరి అటు పుల్లారావు గారికి ఇటు నాకు ఇద్దరికి కూడా పెద్ద ఎత్తున మద్దతు ప్రకటించడం జరిగింది. వారందరికీ కూడా మా ఇద్దరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్నారు, దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు ర్యాలీ చేశారు, అద్భుతంగా చేశారు, అద్భుతంగా చేశారు. ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా కలిసిమెలిసి నాయకుల్లో ఎటువంటి సమన్వయ లోపం లేకుండా కలిసిమెలిసి పనిచేయాలని, కొత్త పాత అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వవలసిన గౌరవం ఇస్తూ, ఇవ్వవలసిన అధికారం కూడా ఇస్తూ కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నాను ఇదంతా అంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశంతో తెలుగుదేశాన్ని ఎక్కడైతే ఇబ్బంది పడతా ఉందో, ఏ సమయంలో అయితే ఇబ్బంది పడతా ఉందో ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి తెలుగుదేశాన్ని ముందుండి చేయబట్టుకొని ముందుండి దాన్ని నడిపించడం జరిగింది. ఆయనే అన్ని ఈగోసు పక్కన పెట్టి అహంకార అహం అంతా పక్కన అహానికి పోకుండా, ఇద్దరు వైపు నుంచి అహానికి పోకుండా, లేదు రాష్ట్రం కోసం అని పవన్ కళ్యాణ్ గారు తగ్గి ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఆయన ఉదాహరణగా తీసుకుంటూ ఇక్కడున్న నాయకులందరూ కూడా అలానే ముందుకు వెళ్ళాలి అని చెప్పి రానున్న రోజుల్లో కోరుకుంటా ఉన్నాను. వచ్చేటప్పుడు ఇందాక ర్యాలీగా వచ్చేటప్పుడు చాలా మంది మహిళలు బయటకు వచ్చారు. మహిళలు బయటకు రావడం అంటే చాలా అరుదు. మహిళలు ఇంట్లోంచి బయటకు వచ్చి మొదట్లో ట్రక్ పైన ఉన్నప్పుడు, కారు పైన ఉన్నప్పుడు దూరం నుంచే చేయి ఊపుతా ఎంతో ఆనందంగా విక్టరీ సింబల్ చూపిస్తా చేయి ఊపుతా ఉన్నారు, మీకే వేస్తాం ఓటు అని. చాలా మంది ముస్లిం సోదరిమణులు వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చారు. అలాగే దాటుకుంటూ ముందుకు రాగానే ఇక్కడ రాజా రమేష్ వాళ్ళ చుట్టాల్లో పెద్ద పెద్దవారు కూడా దాదాపు ఎనభై ఏళ్ళు ఎనభై ఐదు ఏళ్ళు ఉన్నా కూడా వాళ్ళు.